Hello all, welcome to A B Bright nine official. ఇవాళ తెల్లగలిజేర పప్పు ఎలా వండుకోవాలో చూసేద్దామా? సేమ్ ప్రాసెస్ అండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని పోపు దినుసులను వేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చిని వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకును కూడా వేసుకోవాలి. మనం ఇప్పుడు టమాటో ముక్కల్ని వేసి కాస్త మగ్గనివ్వాలి. టమాటోస్ కాస్త ఉడికిపోయాక మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న తెల్ల గలిజేరు ఆకును కూడా వేసుకోవాలి. తెల్ల గలిజేరు ఆకు కాస్త ఫ్రై అయ్యాక ఉడికించి పెట్టుకున్న కందిపప్పును వేసుకొని బాగా కలపాలి. మనం ముందే సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేయని అవసరం లేదు. సో పసుపు అండ్ కారంని వేసుకొని ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఒకసారి కలిపినట్లయితే అంతే, సింపుల్ అండ్ ఈజీ తెల్లగలిజేర పప్పు రెడీ. ఈ తెల్లగలిజేర ఆకును రెండు రకాలుగా వండుకుంటారు. తెల్లగలిజేర కూర, తెల్లగలిజేర పప్పు. మీకు ఈ రెండిట్లలో ఏ రెసిపీ అయితే ఇష్టం కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.